పళని దండాయుధపాణి స్వామి ఆలయం తమిళనాడులో ఉంది. దండాయుధపాణి స్వామి ఆలయంలో సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేస్తారు. ఈ ఆలయంలో స్వామివారిని దండాయుధపాణి అనే నామంతో కొలుస్తారు. 9 రకాల విషపూరిత పదార్థాలతో తయారు చేసిన మురుగన్ విగ్రహం పళని దండాయుధపాణి స్వామి ఆలయంలో ఉంది. మన ప్రపంచంలో ఇలాంటి విగ్రహం పళని ఒక్కచోటే ఉంది. సిద్ధభోగర్ అనే మహర్షి పళని మురుగన్ విగ్రహం తయారు చేశారు. ఒకానొకప్పుడు పళని స్వామివారి విగ్రహంలో తొడభాగం నుండి విభూతి తీసి కుష్ఠవ్యాధి ఉన్నవారికి ప్రసాదంగా ఇచ్చేవారు. విభూతి తీసుకున్న వాళ్ళకి కుష్ఠవ్యాధి తగ్గింది అని పెద్దలు చెప్తారు. అలా ఇవ్వగా ఇవ్వగా స్వామివారి తొడభాగం బాగా అరిగిపోవడంతో అలా ఇవ్వడం మానేశారు. మద్రాస్ హైకోర్టు పళని దండాయుధపాణి స్వామి ఆలయంని natural wonder of the world అని చెప్పారు. మన ప్రపంచంలోనే పళని ఆలయం న్యాచురల్ వండర్ అని ఎందుకు చెప్పారు అంటే, పళని ఆలయంలో స్వామివారికి అభిషేకం చేశాక వచ్చిన పాలు పంచామృతం తీసుకున్న చాలా వేల మంది భక్తులకి వ్యాధులు తగ్గాయని చెప్తున్నారు. సుబ్రహ్మణ్య స్వామిని కుమారస్వామి, మురుగన్ అని కూడా పిలుస్తారు. తమిళనాడులో ఉన్న 6 శక్తివంతమైన సుబ్రహ్మణ్య స్వామి ఆలయాల్లో పళని ఆలయం 3వ స్థానంలో ఉంది. పళని ఆలయం స్థల పురాణం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒకానొకప్పుడు సర్వవిఘ్నాలకు ఒక అధిపతిని నియమించమని దేవతలు, మునులు, మానవులు పరమశివుడిని కోరుతారు. ఆ విషయంలో గణపతి కుమారస్వామి ఎవరిని నియమించాలి అని ఆలోచించిన పరమేశ్వరుడు భూలోకంలో ఉన్న పవిత్ర నదులన్నింటిలో స్నానమాచరించి ఎవరు ముందుగా తన వద్దకు వస్తారో వారికే ఆధిపత్యం లభిస్తుంది అని చెప్తారు శివుడు. అప్పుడు కుమారస్వామి నెమలి వాహనం పైన వెళ్తారు. గణేష్ ఎలక వాహనంతో ముందుకు కదలలేరు. గణేష్ అప్పుడు నారాయణ మంత్రం జపిస్తూ శివుడు పార్వతీ అమ్మ చుట్టూ 3 సార్లు ప్రదక్షిణలు చేస్తారు. నారాయణ మంత్రం ప్రభావంతో ప్రతి తీర్థంలోనూ కుమారస్వామి కంటే ముందు గణేష్ ప్రత్యక్షమవుతారు. ఆ విధంగా 3 కోట్ల నదుల్లో గణేషే ముందుగా స్నానమాచరించడం చూసిన కుమారస్వామి కైలాసంకు వెళ్తారు. అన్నగారినే సర్వవిఘ్నాలకు అధిపతిని చేయమని శివుడికి కుమారస్వామి చెప్తారు. కుమారస్వామి అప్పుడు అలిగి భూలోకంలో ఉన్న పళని కొండపైకి వెళ్తారు. శివుడు పార్వతీ అమ్మ ఇద్దరు కుమారస్వామిని బుజ్జగించడం కోసం పళని కొండపైకి వెళ్తారు. శివుడు ప్రేమతో కుమారస్వామిని ఎత్తుకొని బుజ్జగిస్తారు. అప్పుడు ప్రసన్నుడైన కుమారస్వామి ఎప్పటికీ శాశ్వతంగా పళని కొండపైనే ఉంటాను అని శివుడు పార్వతీ అమ్మతో చెప్తారు. దండాయుధపాణి స్వామి ఆలయం కొండపైన ఉంటుంది. కొండపైకి వెళ్ళడానికి 3 మార్గాలు ఉంటాయి. 3 మార్గాలు ఏంటి అంటే, ఒకటి మెట్ల మార్గం, ఇంకొకటి రోప్ వే, మరొకటి రోప్ ట్రైన్. దండాయుధపాణి స్వామి ఆలయం 5000 సంవత్సరాల క్రితం కట్టించారు. ఆలయం 7వ శతాబ్దంలో కేరళ రాజుగారు కట్టించారు. దండాయుధపాణి స్వామి విగ్రహం 10 ఏళ్ల బాలుడిగా చేతిలో దండం పట్టుకొని కోపీనధారిగా దర్శనమిస్తారు. అన్నీ వదిలేసి నన్ను చేరుకో అని ఆ విగ్రహం అలా ఉండడానికి అర్థం. దండాయుధపాణి స్వామి ఆలయంలో టికెట్స్ ఉంటాయి. ఫ్రీ దర్శనం కూడా ఉంటుంది. ఆలయంకి భక్తులు ఎప్పుడూ ఎక్కువగానే వస్తూ ఉంటారు. Thank you for watching my video.